Praise the Lord. dhaivavaakku కీర్తనలు నూట ఏడవ సంకీర్తన తొమ్మిదవ వచనం చదువుకుందాం. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచియున్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు. చిన్న ప్రార్థన. దయగల తండ్రి, గొప్ప దేవ, మీకే స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం నాయన. స్వయంగా మీరు మాతో మాట్లాడవలసిన మాటలను ఈ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించి ఉన్నారు తండ్రి. అందులను బట్టి మీకు స్తోత్రములు నాయన. మీరు మాతో మాట్లాడండి అయ్యా. మీ మాటలలో జీవమున్నది, మీ మాటలలో స్వస్థత ఉన్నది, మీ మాటలలో విమోచన ఉన్నది నాయన. మీ మాటలలో ఆదరణ ఉన్నది నాయన. మీ మాటలలో నెమ్మది ఉన్నది తండ్రి. మీ మాటలలో సమాధానం ఉన్నది నాయన. అవును తండ్రి, నీ దయగల మాటలను మాతో మాట్లాడమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మనకు అనేకమైన ఆశలు ఉంటాయి. ఒకరు డబ్బు బాగా సంపాదించి ఐశ్వర్యవంతులమైపోవాలని, నేను చాలా బంగారము కొనుక్కోవాలనే ఆశ, నా కూతురికి వివాహమైతే చాలు అనే కోరిక, నా కుమారునికి ఉద్యోగము వస్తే చాలు అనే ఆశ, మా ఇంటిలో ఫ్రిడ్జ్ లేదు ఫ్రిడ్జ్ కొనాలనే ఆశ, టీవీ లేదు కొనాలనే ఆశ, నా కుటుంబంలో అనేక సమస్యలున్నాయి అవి పోతే చాలు అనే ఆశ. ఇలా చెప్పుకుంటా పోతే మానవులకు అనేకమైన ఆశలు కోరికలు ఉంటాయి. చదవబడిన వాక్యములో నీ ఆశను నేను తృప్తిపరుస్తాను అని అంటున్నాడు దేవుడు. ఇలాంటి ఆశలను దేవుడు తృప్తిపరుస్తాడా? లేదు. మొదటి యోహాను వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనం, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. సాతాను ఇట్టి ఆశలను రేపి మానవ కోటిని పాపములో ముంచివేస్తుంది. దేవుడు నీ కోరికను తీరుస్తాడు అని వాక్యం చెప్తుంది కదా అని హృదయాన్ని ప్రేరేపిస్తుంది. మన ఆశలు కోరికలు తీరనప్పుడు దేవుడు ఏమీ చెయ్యలేదు అని మనము నిరాశకు లోనైపోతాము. దాని వలన మనకు దేవునికి దూరము ఏర్పడుతుంది. దేవునికి కూడా ఒక ఆశ ఉంటుంది. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము చదువుకుందాం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారుమనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ప్రపంచంలో ఉన్న మనుషులందరి కోసము దేవుని ఉద్దేశము ఏమిటో ఇక్కడ అర్థమవుతుంది. క్రీస్తును గూర్చిన సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, ఆయన ఇచ్చే పాప విముక్తిని, రక్షణను స్వీకరించాలని దేవుని ఆశ. ప్రేమ స్వరూపివైన దేవునికి ఇలాంటి ఆశ ఉంటుంది అని మనం నమ్మాలి. మనము కోరినవన్నీ ఆయన తృప్తిపరచడు, కానీ మనకు అవసరమని దేవునికి అనిపించింది ఆయన తీరుస్తాడు. ఈ సమయంలో ఒక చిన్న కథ చెప్పాలని నేను ఆశపడుచున్నాను. భూమి మీద ఒక చిన్నారి ఉండేవాడు. దేవుడు మన అందరికీ స్వర్గంలో పళ్ళు పంచుతున్నాడని ఆ పిల్లవానికి ఒకరోజు తెలిసింది. ఆ విషయం విన్న ఆ పిల్లవాడు చాలా ఆనందించాడు. దేవుడి నుంచి పండు తీసుకోవడం కోసం స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ చాలా పెద్ద వరుస ఉంది. ఆ రద్దీ వరుసలో నిలుచున్నాడు ఆ చిన్నారి బాలుడు. అలా నిలుచుని ఉండగా మరి కాసేపట్లో తాను నేరుగా దేవుని చేతుల మీదుగా బహుమతి అందుకోబోతున్నానన్న భావన ఆ చిన్నారిని ఉద్వేగముతో నింపేసింది. తన వంతు వచ్చినప్పుడు ఆ పిల్లవాడు పండు అందుకోవడానికి రెండు చేతులు చాచాడు. దేవుడు ఆ పిల్లవాడికి పండు అందించాడు. దురదృష్టవశాత్తు అతి పెద్ద పండుని పిల్లాడి చేతుల్లో నిలిపి ఉంచుకోలేకపోయాయి. ఆ చిన్న చిన్న చేతుల్లో నుంచి జారి మట్టిలో పడిపోయి ఆ పండు వృధా అయిపోయింది. చిన్న పిల్లవాడు చాలా నిరాశపడ్డాడు. మరో పండు కావాలంటే వరుసలో మళ్ళీ నిలబడాలని దేవుడి దగ్గర ఉండే మంత్రులు ఆ పిల్లవాడికి సూచించారు. అంతసేపు ఎదురు చూసి ఉత్త చేతులతో వెళ్ళడం కంటే మరి కొంతసేపు వరుసలో ని నిల్చోవడమే మంచిదనుకున్నాడు పిల్లవాడు. కానీ ఆ సమయానికి వరుస మొదటి కంటే చాలా పెద్దదైపోయింది. ఆ వరుసలో మళ్ళీ నిలుచొని చిన్నారి దేవుడి నుంచి పండు తీసుకొని వెడుతున్న వారి ముఖాలలో సంతృప్తిని గమనించాడు. దేవుడు ఇచ్చిన పండును అందరూ అంత సులభంగా తీసుకొని వెళ్తుంటే తానొక్కడినే దురదృష్టం అంతలా వెంటాడుతుందేంటా అని ఆ బాబు చాలా బాధపడ్డాడు. తానొక్కడే అంతలా కష్టపడడానికి తాను చేసిన పాపమేమిటన్న సందేశము ఆ పిల్లవాడిని క్షోభ పెట్టింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పండును పోగొట్టుకోకూడదనుకున్నాడు. ఎట్టికేలికి వరుసలో అతడి వంతు వచ్చింది. ఈసారి దేవుడు అతనికి పండునిస్తూ అతనితో మాట్లాడాడు. నా ముద్దుల చిన్నారి బాబు, ఇంతకుముందు నీకు పండు ఇస్తున్నప్పుడు కుళ్ళి ఉన్న సంగతిని అప్పుడే గమనించాను. అందుకే అది నీ చేతుల్లో నుంచి పడిపోయేలా చేశాను. ఈసారి నీకు నా తోటలోకెల్లా మంచి పండు ఇద్దామనుకున్నాను, కానీ అలాంటి పండు ఇంకా పెరుగుతూనే ఉంది. అందుకే నిన్ను వరుసలో ఎక్కువసేపు నిలవబెట్టేశాను. ఇదిగో ఇప్పుడు నేను నీకు ఇస్తున్న పండు తోటలో ఇప్పటి వరకు కాసిన అన్ని పళ్ళల్లోకెల్లా అత్యుత్తమమైనది. ఇది నీదే అన్నాడు దేవుడు. కొన్నిసార్లు మనము మన నిబద్ధతని, అంకిత భావాన్ని వంద శాతం చూపిన పనులు ఆలస్యమవుతూ ఉంటాయి, లేదా అవి తప్పు కూడా కావచ్చు. అంతకంటే గొప్పది దేన్నో మన కోసం దేవుడు అట్టిపెట్టి ఉంచాడని, అందుకే ఆ ఆలస్యము లేదా తప్పు జరిగిందని అర్థం చేసుకోవాలి. మన జీవితంలోనికి ఎన్నో విషయాలను తీసుకొని రావడానికి అత్యుత్తమ మార్గము ఒక్కటే, దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండడం. మనము రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి ఏడు వచనాలు చదువుకుందాం. అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తిగలవాడై ఉండెనని నీకు తెలిసేయున్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలునైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీయూ లేదనెను. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారి యొద్ద దొరకగలిగిన ఒట్టి పాత్రలన్నింటినీ ఎరువు తెచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నింటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపలి నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు ఏమీయూ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పులు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. ఇక్కడ ఒక విధవరాలి ఆశ మనకు కనబడుతుంది. మొదటి వచనం చూసేగిన, అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భయభక్తులు గలవాడై ఉండెనని నీకు తెలిసి ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఈ విధవరాలికి ఒక ఆశ ఉంది. ఈ అప్పుల బాధ నుండి నన్ను విడిపించేవారు ఎవరు? నా కుమారులు దాసులైపోతారేమో అనే భయము ఆమెను ఆవరించింది. ఆమె దైవజనుడైన ఎలీషా యొద్దకు వచ్చి తన బాధను, తన వేదనను ఆయనకు తెలియజేసింది. రెండవ వచనంలో చూస్తే, ఎలీషా నా వలన నీకేమి కావలెను, నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీయు లేదనెను. ఇక్కడ దైవజనుడు ఆమెకు సహాయం చేయాలనే ఆశ కలిగి నీ దగ్గర ఏముంది అని అడిగినాడు. ఆమె నా ఇంటిలో నూనె కుండ ఉంది అని చెప్పింది. ఈ నూనె ప్రార్థనకు సాదృశ్యముగా ఉంది. నాలుగో వచనం చూస్తే, అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నింటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె తన కుమారులు కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆ దైవజనుడు చెప్పినట్లు చేసినందున ఆమె జీవితములో అద్భుతము జరిగింది. ఈ పేద విధవరాలి నమ్మకము, విధేయతల వల్ల ఈ అద్భుతాన్ని ఆమె చూడగలిగింది. ఆమె ఆశ తీరింది. ఆ నూనెను అమ్మి ఏం చే నీ అప్పులన్నీ తీర్చుకోమని దైవజనుడు చెప్పినాడనమాట. కాబట్టి ఆమె ఆశ, ఆమె కోరిక తీరింది. ఆమెకు కలిగిన భయములన్నింటి నుండి కూడా ఆమె విడుదల పొందింది. మనము దేవుని మీద నమ్మకం ఉంచాలి. దేవుని వాక్యానికి విధేయత కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో కూడా అద్భుతము చూస్తాము. దేవుడి కొద్దిపాటి వాక్యం దీవించునుగాక. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవ, మహిమోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవ, మీకే వందనాలు, వందన నమస్కారములు చెల్లిస్తుంటున్నాం నాయన. అవునైనా, ఆశగల ప్రాణమును మీరు తృప్తిపరిచే దేవుడవు నాయనా. అయితే మా ఆశలు ఇహలోక సంబంధమైనవిగా కాకుండా నాయన పరలోక సంబంధమైనటువంటి ఆశలు కలిగి జీవించుటకు సహాయము దయచేయండి నాయన. అవును తండ్రి దేవా, ఇదిగో నాయన ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాలలో వర్ధిల్లెదవు అను వాక్య ప్రకారముగా నాయనా తండ్రి, అయా మేము ఆత్మలో వర్ధిల్లితే నైనా తండ్రి దేవా, ఈ లోక సంబంధమైన అన్ని విషయాలలో కూడా మేము వర్ధిల్లుతాం నైనా తండ్రి. అయా మీరు స్వయంగా మాతో మాట్లాడవలసిన మాటలను నైనా అయా మా హృదయాలలోనైనా పదిలపరిచినందుకు మీకు స్తోత్రాలు నైనా తండ్రి. నీ సాక్షార్థమై వాడబడే కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.